జూలై 25వ తేదీ ఒక రైలు దృశ్యం. ఛత్తీస్గఢ్లోని దుర్గా స్టేషన్. రైలు స్లో అయింది. అందులో ఉన్నారు ఇద్దరు sisters, Sister Preethi Mary, Sister Vandana Francis. ఆగ్రాలోని ఒక క్రైస్తవ ఆసుపత్రిలో వారు సేవ చేస్తున్నారు. వారికి తోడుగా ఇద్దరు గ్రామీణ యువతులు వంట పని కోసం తమ కుటుంబ అంగీకారంతో వారితో బయలుదేరారు. వారి అన్నయ్య కూడా ఉన్నారు. వారు కూడా క్రీస్తును అంగీకరించిన క్రైస్తవులు. రైలు స్టేషన్ ఆడంబరంగా మారుతుంది. ప్రయాణం సాధారణంగా సాగుతుందని భావించారు. కానీ ఆ శాంతి కొద్ది క్షణాల్లోనే చెల్లాచెదురైంది. ఒక వ్యక్తి అకస్మాత్తుగా నన్నులను తిట్టడం మొదలుపెట్టాడు. ఏయ్ మతమార్పిడి ముఠా, దేశాన్ని నాశనం చేస్తున్నారు మీరు, వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్ళి అమ్మేశారు అంటూ అరిచాడు. అప్పుడు ఆ యువతుల యొక్క అన్నయ్య ముందుకొచ్చాడు. వారు మన సమాజానికి సేవ చేస్తున్న వాళ్ళు, మతమార్పిడి చేసేవాళ్ళు కాదు, వాళ్ళకి సేవే లక్ష్యం అని చెప్పాడు. మెదులుతున్న గందరగోళం శబ్దం. కానీ ఆ గొడవ పెరిగింది. నన్నులు మౌనంగా ఉండి చివరికి టీసీ టికెట్ కలెక్టర్ దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. కానీ అతడు కూడా సహాయకుడిగా కాకుండా బెదిరింపుగా మారిపోయాడు. టీసీ ఫోన్ తీసి, ఇక్కడ మత మార్పిడి జరుగుతోంది, వెంటనే జాగ్రత్త చర్యలు తీసుకోండి అని చెప్పి బజరంగ్ దళకు సమాచారం ఇచ్చాడు. కొద్దిసేపట్లో బజరంగ్ దళ్ వచ్చారు. నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, అమ్మకానికా, దేశద్రోహమా అంటూ స్టేషన్లో హడావిడి చేశారు. అక్కడే పోలీసులు ఉన్నా ఏం ప్రయోజనం లేదు. తమ కళ్ళ ముందే గబ్బిలాలా అరిచే గుంపును చూస్తూ, కేవలం సినిమా చూస్తున్నట్టుగా చూస్తూ నన్లను, యువతులను, వారి అన్నయ్యను అరెస్ట్ చేశారు. పోలీస్ స్టేషన్లో నన్లపై అసభ్యంగా ప్రవర్తించారు. బజరంగ్ మహిళ జ్యోతి శర్మ అనే మహిళ అప్పటికే అనేక దాడులు చేసి ఆమె మీద కేసులు ఉండి తప్పించుకొని తిరుగుతుంది.
మతం మార్చేశారని ఒప్పుకోండి, లేదంటే మీ అన్నను చంపేస్తాం అని బెదిరించింది. నిజం చెప్పి యువతులు కన్నీళ్లు పెట్టుకున్నారు. మేము వంటకు వెళుతున్నాం, జీతానికి మా కుటుంబం అంగీకారంతోనే మేము వెళ్తున్నాం, మత మార్పిడి వాళ్ళు చేయలేదు అని చెప్పిన వాళ్ళ కన్నీళ్ల మాటలు ఏ ప్రయోజనం లేకుండా గాల్లోకే పోయాయి. క్రైస్తవ సంఘాలు పోరాటం చేశాయి, ర్యాలీలు చేశాయి, నాయకులు తమ గళం విప్పారు. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ స్పందించారు. ఇది న్యాయ వ్యవస్థపై చాలా ప్రభావం చూపుతుంది. అయినా బెయిల్ రావడానికి రోజులు పట్టాయి. వేడెక్కిన జైలు గదిలో నిశ్శబ్దం. ఈ సిస్టర్లు నేరస్తులా? కాదు, వారు సేవకులు. వాళ్ళ మోకాళ్ల మీద కూర్చొని మానవత్వానికి సేవ చేసేవారు. కానీ ఒక కట్టుదిట్టమైన కుట్రలో వారిని దొంగల్లా చూపించారు. నన్స్తో వెళ్ళిన ఇద్దరు స్త్రీలను Bajrang Dal వాళ్ళు కొట్టడం జరిగింది. అదే విషయాన్ని ఆమె మీడియా ముందు చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంది. ఇప్పుడు నన్స్కి బెయిల్ వచ్చింది. నన్స్కి అంత ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఛత్తీస్గఢ్లోనే ఉండే మరి మన తోటి క్రైస్తవుల పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో మాటల్లో చెప్పలేం. భద్రత లేకుండా భయంతో. వాళ్ళు విశ్వాసులు, క్రీస్తుని నమ్మినవారు. కానీ ఆ విశ్వాసం ఇప్పుడు ఒక ప్రమాదంగా మారింది. ప్రభుత్వం మౌనంగా ఉంది, నేరస్తులకు బలం ఉంది, మానవత్వం నిలువునా కుదేలవుతుంది. ప్రియమైన వారులారా, ఇప్పుడు వారికి మన ప్రార్థన అవసరం, తెలుగు క్రైస్తవుల మద్దతు అవసరం. మనం చోదకులం అవ్వకూడదు. మనోపాయంగా ప్రార్థనల ద్వారా ఈ చీకటి మీద వెలుగు నింపాలి. ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని దేవుడు కాపాడాలని ప్రార్థించండి. క్రైస్తవులుగా ఒకరికి ఒకరు నిలబడే సమయం ఇదే.